ప్రభునందు ప్రేమించబడిన ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ సాయంత్రపు శుభములను తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి మరొక సంవత్సరం ఇటు రీతిగా ఉజ్జీవ కుటుంబాలు పెట్టుకోవడానికి దేవుడు అనుమతించాడు. చక్కటి వాతావరణాన్ని, పరిస్థితులను మనకు అనుగ్రహించినందుకు దేవాదేవునికి మొట్టమొదటిగా ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించే బద్దులమైంటూ ఉన్నాం. మరందరం కూడా కలిసి దేవుని స్తుతించుకుందాం. అత్యున్నత అన్ని నామముల కన్నా పైనామం అనే పాటను పాడుకుందాం.
అందరికీ సుపరిచితమైనటువంటి పాట, అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామం అనే పాట. అందరం కలిసి పాడుకుందాం. మాతో కూడా కలిసి మీరు కూడా పాడవలసింది మనం చేస్తాం.
నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. పాపముల నుండి విడిపించును యేసుని నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగే యేసునామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము.
యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. స్తుతిగణ మహిమలు చెల్లించుచు క్రొత్త కీర్తన పాడెదము. స్తుతిగణ మహిమలు చెల్లించుచు క్రొత్త కీర్తన పాడెదము. జయధ్వజమును పైకెత్తి కేకలతో స్తోత్రగానము చేయుదము. జయధ్వజమును పైకెత్తి కేకలతో స్తోత్రగానము చేయుదము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
ఎవరు మౌనంగా ఉండొద్దండి. దేవుని ఆరాధనలో ఆనందంతో సంతోషంతో ఆయన ఆరాధించాలి, వాక్యం విందాం. దేవుని సన్నిధానంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని మాట్లాడి వినడానికి మనం చేరవచ్చిన అందరూ కూడా స్వరములెత్తి మాతో కలిసి మీరు పాడవలసిందిగా మనం చేస్తున్నాం.
శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసునామము.
సమస్త బాధలన్నీ తొలగించును అభిషిక్తుడైన యేసునామము. సమస్త బాధలన్నీ తొలగించును అభిషిక్తుడైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తు నామము. నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
శ్రీమతి మోనికా చెల్లి గారు.
దేవాతి దేవుడు అద్భుత రీతిగా దైవ సేవకులు, దైవ వర్తమానికులు బ్రదర్ పిల్ల వెంకటరత్నం గారిని ఆరోగ్యంగా క్షేమంగా మన మధ్యలోనికి దేవుడు నడిపించి ఉన్నాడు. వారి ప్రయాణాన్ని అంతట్లో దేవుడు తోడుగా ఉన్నాడు. అలాగనే సహోదరులు డానీ బ్రదర్ గారు, భద్రాచలం ప్రసాద్ అంకుల్ గారు, మరి అనేక మంది దైవజనులు అనేక ప్రాంతముల నుండి వస్తూ ఉన్నారు. దేవుడు వారి యొక్క ప్రయాణాల్లో తోడుగా ఉండాలని మనం ప్రార్థన చేసుకుందాం.
దేవుని యొక్క మహాశక్తిని, దేవుడు అనుగ్రహించబోవు అద్భుత కార్యములను, దేవుడు అనుగ్రహించు స్వస్థత కార్యములను నేటి దినము మీరందరూ చూడాలని, పొందుకోవాలని మేము ఎంతగానో ఆశపడుతూ ఉన్నాం. దేవుడు శ్రేష్టమైన సమయాన్ని ఇచ్చాడు. అందరూ కూడా లేచి నిలబడి ఆరాధన చేసుకుందాం. అందరూ లేచి నిలబడవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. అందరికీ సుపరిచితమైనటువంటి పాటను పాడుకుందాం. ఆరాధనకు యోగ్యుడా నిత్యము స్తుతించెదననే పాటను పాడుకుందాం.
అందరూ స్వరాలెత్తి మాతో కలిసి పాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఆరాధనకు యోగ్యుడా నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడు స్తుతి పాడెదను. ఆరాధనకు యోగ్యుడా నిత్యము స్తుతించెదను, నీ మేలులను మరువకనే ఎల్లప్పుడు స్తుతి పాడెదను. ఆరాధనా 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 ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా, నీ మేలులకై ఆరాధనా, నీ దీవెనకై ఆరాధనా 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 ఆరాధనా.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మనము ఘనపరుద్దాం. దినమెల్లని చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. దినమెల్లని చేతులు చాపి నీ కౌగిలిలో కాపాడుచుంటివే. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. నీ ప్రేమ నీ జాలి నీ కరుణకై నా పూర్ణ హృదయముతో సన్నుతింతును. ఆరాధన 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 నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన, నీ ప్రేమకై ఆరాధన, నీ జాలికై ఆరాధన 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 ఆరాధన.